అనంతపురం జిల్లా నీలం రాశాగిరెడ్డి రెడ్డి భవన్ నందు ఏఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంవత్సరం ప్రారంభమై ఇంటర్మీడియట్ పరీక్షలు పూర్తయి రిజల్ట్స్ వచ్చినప్పటికీ నేటికి కూడా డిగ్రీ అడ్మిషన్లు ప్రారంభించలేదు రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే డిగ్రీ అడ్మిషన్లు ప్రారంభించాలని చెప్పి ఏఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంవత్సరం ప్రారంభమైనప్పటికీ ఇవాళ మనం ప్రతిరోజు కూడా వివిధ పత్రికలలో చూస్తూ ఉన్నాం రాష్ట్ర ఉన్నత విద్యా మండలిలో జరుగుతున్నటువంటి కోల్డ్ వార్ వల్ల ఈరోజు డిగ్రీ విద్యా విధానంలో ఉన్నటువంటి అడ్మిషన్లు ఇంతవరకు కూడా నేటికి కూడా మరి నోటిఫికేషన్ ప్రక్రియ కూడా మరి ప్రారంభం కాలేదు ఇవాళ అడ్మిషన్లు నోటిఫికేషన్ ప్రక్రియ ప్రారంభమైనప్పటికీ మొదటి కౌన్సిలింగ్ రెండవ కౌన్సిలింగ్ మూడో కౌన్సిలింగ్ అంటే దాదాపు రెండు మూడు నెలల్లో సమయం పడుతుంది మరి ఇప్పుడు జూలై ప్రారంభ మాసం వచ్చినప్పటికీ మూడు నెలలు అంటే దాదాపు అక్టోబర్ సెప్టెంబర్ అయితే అప్పుడు ఫస్ట్ ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్స్ ఎప్పుడు నిర్వహిస్తారు సెకండ్ సెమిస్టర్ ఎగ్జామ్స్ ఎప్పుడు నిర్వహిస్తారు మత విద్యా శాస్త్రం విద్యా శాస్త్రం ఎప్పుడు పూర్తి చేస్తారని అడిగినా మేము ప్రశసి సనం మరి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారు స్పందించాల ఏదైతే ఉన్నత విద్యా మండలిలో ఉన్నత విద్యా చైర్మన్ చైర్మన్ గారికి అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి జరుగుతున్నటువంటి కోల్డ్ వార్ తక్షణమే ఆపి విద్యార్థుల భవిష్యత్తును కాపాడేందుకు డిగ్రీ అడ్మిషన్ ప్రారంభించాలని చెప్పి మేపుగా డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా సుపరిపాలన అంటూ ఇవాళ పరిపాలన బాగుందని చెప్పేసి సభలను సమావేశాలు పెట్టి సమానాలు ఘనత చేయించుకుంటా ఉన్నారు కానీ ఇవాళ విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించి ఏమాత్రం కూడా ఆలోచించి సందర్భంగా దాదాపు ఎనిమిది విశ్వవిద్యాలయాల్లో నేటి కూడా ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్ కొనసాగుతోంది తమ ఎన్డీఏ ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి మరి నాయకులకు కార్యకర్తలకు ఇవాళ నామినేటెడ్ నామినేటెడ్ డైరెక్టర్ పోస్టులు చైర్మన్ పోస్టులు ఇస్తా ఉన్నారు కానీ ఇవాళ నేటి విద్యార్థుల రేపటి భవిష్యత్తు తీర్చిదిద్దేటువంటి విశ్వవిద్యాలయాలకు వైస్ ఛాన్సలర్ కేటాయించడం రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది ఇవాళ నిబంధనల ప్రకారం ఏదైతే విశ్వవిద్యాలయాల్లో ఆరు నెలలుగా ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్ కొనసాగినటువంటి వెంటనే మరి తక్షణమే దానికి సంబంధించినటువంటి యూనివర్సిటీకి రెగ్యులర్ వీసీని కొనసాగించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది కానీ నేటికీ కూడా ఇవాళ ఉన్నత విద్యలో జరుగుతున్నటువంటి కోల్డ్ వార్ వల్ల ఎనిమిది యూనివర్సిటీలలో వైస్ ఛాన్సలర్ కూడా నియమించలేదు ప్రధానంగా యూనివర్సిటీలలో వైస్ రెగ్యులర్ వైస్ ఛాన్సలర్ లేకపోవడం వల్ల మరి అక్కడ ఉన్నటువంటి దానికి సంబంధించిన అనేక నిర్ణయాలు ఏ నిర్ణయాలు కూడా తీసుకోవాలన్నా కూడా మరి పూర్తి బాధ్యతలు రెగ్యులర్ వైస్ గా ఉంటాయి ఇన్ఛార్జ్ వైస్లర్ నామ మాత్రంగా ఉంటాయి కాబట్టి చాలా పనులు విశ్వవిద్యాలయాలు ఆగిపోవడానికి అవకాశం ఉంది మరి తక్షణం ఏదైనా కూడా ఉన్నప్పటికీ ఈ కోల్డ్ వార్ను కూడా మరి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు దీనిపైన దృష్టి పెట్టి తక్షణమే ఆ వార్ను ఆపేసి డిగ్రీ అడ్మిషన్ ప్రారంభించాల అదేవిధంగా ఇవాళ డిగ్రీ అడ్మిషన్లతో పాటు వైస్ ఛాన్సలర్ కూడా ఎనిమిది విశ్వవిద్యాలయాలకు వైస్ ఛాన్సలర్ కేటాయించాలని విధంగా డబుల్ మేజర్ విద్యా విధానాన్ని తీసుకురావాలని చెప్పి మరి ఇప్పటికే అనేక జిల్లాలలో మరి దాదాపు పది పది జిల్లాలలో మరి విద్యార్థులతో సదస్సు పెట్టి వెరిఫికేషన్ కూడా చేశారు చాలా మంది విద్యార్థులు వాళ్ళ డబుల్ మేజర్ తమ విద్యార్థులకు ఇష్టమైనటువంటి విద్యను అభ్యసించడానికి తమకు ఇష్టమైనటువంటి కోర్సు చదవడానికి డబుల్ మేజర్ ఉపయోగపడుతుంది మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనిపైన డబుల్ మేజర్ విద్యా విధానాన్ని డిగ్రీలో కొనసాగించాలని చెప్పి మరి డిమాండ్ చేస్తా ఉన్నాం లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం